ప్రపంచవ్యాప్తంగా ప్రతి స్మార్ట్ ఫోన్ యూజర్కు కూడా గుండెకాయ లాంటిది వాట్సాప్. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు చాటింగ్లు, వీడియో కాల్స్, ఫైల్ షేరింగ్లతో పాటు మన దైనందిన జీవితంలో అంతర్భాగం అయిపోయింది ఇది. ఇప్పుడు ఇక్కడ ఇక ఇటీవల వాట్సాప్లో వచ్చినటువంటి కొన్ని క్రేజీ అప్డేట్స్ టెక్ ప్రపంచంలో పెద్ద చర్చకు దారితీశాయి. అయితే ముఖ్యంగా రెండు ఫీచర్లు యూజర్లకు మరింత సౌకర్యాన్ని, మెరుగైనటువంటి సేవలను అందించేటటువంటి విధంగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ వినూత్న మార్పులు వాటి ప్రత్యేకతలు అంటే ఇకపై రెండు ఫోన్ నంబర్లు వాడేవారి కష్టం తీరినట్టే. ఇది వరకు వ్యక్తిగత, వృత్తిపరమైనటువంటి నంబర్ల కోసం వేర్వేరు యాప్ల ద్వారా ప్రత్యేకమైనటువంటి డ్యూయల్ యాప్స్ ఫీచర్ను వాడాల్సి ఉండేది. మరి కానీ ఇప్పుడు అయితే మాత్రం వాట్సాప్ స్వయంగా ఈ సమస్యను పరిష్కరించేటటువంటి విధంగా పరిష్కారం చూపింది. ఒకే వాట్సాప్ యాప్లో రెండు ఫోన్ నంబర్లతో అకౌంట్స్ లాగిన్ అయ్యేటటువంటి అవకాశం వచ్చింది. మరి సరిగ్గా ఇన్స్టాగ్రామ్లో ఒక అకౌంట్ నుంచి మరే వేరే అకౌంట్లోకి మారుతున్నట్లుగా వాట్సాప్లో కూడా అలా సులభతరంగా మారేటటువంటి అవకాశం కల్పిస్తుంది. మరి రెండు ఫోన్లు డ్యూయల్ యాప్స్ అవసరం లేకుండా ఒకే చోట ఆఫీస్ పనులు కానీ, వ్యక్తిగత పనులు కానీ ఇట్లాంటివి నిర్వహించడం వల్ల సమయం వృధా అవుతుంది, శ్రమ ఆదా అవుతుంది. ఈ విధంగా చెప్తున్నటువంటిది. మరి ఇది ఇన్స్టాగ్రామ్ బయో తరహాలో మన ప్రస్తుత మూడ్ను, ఆలోచనలను వ్యక్తం చేసుకోవటానికి వీలు కల్పిస్తుంది. మరి ఇక ఓన్లీ కాల్స్ ఆప్షన్కి బదులుగా చాట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, స్నేహితులతో ఎంజాయ్ చేస్తున్నాను వంటి రెడీమేడ్ టెక్స్ట్ లేదా మనకు నచ్చినటువంటి సొంత మెసే మెసేజ్లు కూడా రాసుకునేటటువంటి వెసులుబాటు కలిగి ఉంది. ఈ ముఖ్యంగా ఈ స్టేటస్ ఎంత సమయం ఉండాలి, ఒక గంట లేదా ఒక రోజు, వారం అని సమయం పరిమితం సెట్ చేసుకునే అవకాశం ఉంది. దీనివల్ల మన తాత్కాలిక మానసిక స్థితిని కూడా తెలియజేసేయడానికి ఇది పర్ఫెక్ట్ ఫీచర్గా మారిందని చెప్తున్నారు. ఈ అప్డేట్స్తో వాట్సాప్ కేవలం మేనేజింగ్ యాప్ కాకుండా అలా కాకుండా యూజర్ల అవసరాలు, అలవాట్లకు అనుగుణంగా మారే ఒక శక్తివంతమైనటువంటి వేదికగా కూడా నిరూపించుకుంది. ఈ కొత్త మార్పు మన రోజువారీ డిజిటల్ అనుభవాన్ని మరింత సులభతరం చేస్తాయని చెప్పడంలో సందేహం లేదు అంటున్నారు. నమస్తే.